Hello, welcome to our channel. Sunday is a liquor Funday, లేకపోతే నోట్ల కట్టల Funday. ఎన్ని తాపత్రయాలు పడుతున్నారు, ఎన్ని రకాలుగా ఏదో జరుగుతోంది ఈ లిక్కర్ స్కామ్లో అని ప్రజల్ని మభ్యపెట్టడానికి, నమ్మించడానికి వీళ్ళు పడుతున్న తాపత్రయం అంతా ఇంత కాదండి. చూస్తే నవ్వు వస్తుంది. చివరికి ఈ లిక్కర్ స్కామ్ అనేది Sunday is a fun డేలో కంటెంట్ లాగా మిగిలిపోయిందంటే మీరు ఊహించుకోవచ్చు వాళ్ళు ఎంతగా శ్రమ పడుతున్నారో, ఎంతగా ఆయాస పడుతున్నారో. అక్కడ ఏమీ దొరక్క, ఛార్జ్ షీట్లో ఏం పెట్టాలనో తెలియక ఎక్కడో ఏదో మనీని ప్లాంట్ చేసేసి 11 కోట్లు దొరికింది అని చెప్పడం. పోనీ ఆ 11 కోట్లు వీడియోలు తీయండి అంటే లేదు లేదు డిపాజిట్ చేశామని చెప్పడం, లేదు డిపాజిట్ చేయలేదు ఇంకా వీడియోలు తీయండి అంటే తీస్తాము తీయము అని కూడా గ్యారంటీ ఇవ్వకపోవడం. వెంటనే ఆ 11 కోట్లది ఫెయిల్ అయిందో ఏమో తెలియదు కానీ ఒక Venkatesh Naidu అనే వ్యక్తి వాడు ఎందుకు వీడియో తీసుకున్నాడో మనకు తెలియదు. ఒక నోట్ల కట్టల్ని కౌంట్ చేస్తూ ఒక వీడియో చక్కర్లు కొడుతుంది. ఒక్కసారి ఆ వీడియో చూపిస్తాను చూడండి.
75, 75, 25, 25, ఇది ఇప్పుడు ఇది 25 ఉంది కదా, 25 వీడికి 4 ఉంటుంది, 4 ఇది ఒక సరిపోతుంది, సరిపోతుంది. 5.
టోటల్గా 5 ఉంది అని చెప్పేసి లెక్కేస్తున్నాడు. ఇక్కడే అసలు కామెడీ ఉంటుంది. అంటే ఇప్పుడే చెప్తే అది ఏం బాగుంటుంది, మీ ఆల్రెడీ మీరు చాలామంది చూసే ఉంటారు, కానీ ఆ కామెడీని చివరి వరకు మనం మెయింటైన్ చేద్దాం. సో ఎప్పుడో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పక్కన నిల్చొని జగన్మోహన్ రెడ్డి గారితో షేక్ హ్యాండ్ ఇస్తున్న ఫోటోను ఈ పులిసిపోయిన పకోడీ ప్యానెల్లో కూర్చుండే వాళ్ళు, ఆ పచ్చ మీడియా వాళ్ళు, పచ్చ కుక్కలు అది సర్క్యులేట్ చేస్తూ ఇంకా ఇతను కూడా లిక్కర్ స్కామ్లో ఏదో ఉంది, ఆ డబ్బులన్నీ కూడా ఎలక్షన్స్లో పంచడానికే వాళ్ళు ఆ డబ్బుల్ని లెక్క పెడుతున్నారని చెప్పేసి ఒక స్టోరీని వండి వార్చడం మొదలుపెట్టారు. కానీ ఆ వీడియోలో అందరికీ అర్థమైంది ఏంటంటే వాళ్ళు దొరికిపోతారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. పైన 2000 రూపాయల నోట్ల కట్టలు ఉన్నాయి. సో 2000 రూపాయల నోట్లు 2023లోనే ఆర్బీఐ దాన్ని క్యాన్సిల్ చేస్తే, అంటే ఆ నోట్లు చలామణి కాకోకుండా చేస్తే, అంటే అవి చిత్తు కాగితాలతో సమానం. ఆ నోట్లను 2024 ఎలక్షన్స్ టైంలో ఎలా వీళ్ళు పంచుతారు అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రశ్న. ముందు ఈటీవీలో ఎలా ప్రచారం జరిగిందో ఒక్కసారి వినండి, తర్వాత వాళ్ళు ఎలా ప్లేటు మార్చి చెప్పారో కూడా నేను చూపిస్తాను. కామెడీ మస్తు ఉంటుంది. ఒక్కసారి ఈటీవీ వాళ్ళు ఏం ప్రచారం చేశారో వినండి.
ఆరేడు వరుసల్లో అంతెత్తున్న నోట్ల కట్టలు, వాటిని లెక్కిస్తూ వీడియోకి చిక్కిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అనుచరుడు Venkatesh Naidu.
ఈ డెన్నుల్లో దాచిన సొమ్ముని గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు పంపిణీ చేశారు.
సో కట్టలు కట్టలుగా, కుప్పలు కుప్పలుగా, పైల్స్గా ఉన్న ఆ డబ్బును అంతటినీ ఎలక్షన్స్లో పంచడానికి ఉపయోగించారు అని చెప్పేసి ఈనాడు వాళ్ళు యాజ్ it ఈజ్గా చంద్రబాబు నాయుడుకు బాకాలు ఊదుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకున పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పారు. సో ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రశ్నించారో, అసలు ఆ వీడియోలో 2000 నోట్ల కట్టలు కనిపిస్తున్నాయి, 2023లోనే అవి బంద్ అయిపోయాయి, వాటికి విలువ లేకుండా పోయింది, 2024లో ఎలా పంచగలరు అంటేనే కొత్త డ్రామాతో బయటకు వచ్చారు. అదేంటంటే ఈ వీడియో 2021 నాటిదని సిట్ అధికారులు భావిస్తున్నారు. కొత్త డ్రామా. సో ఆ విషయం కూడా ఈనాడు వాళ్ళు ఎలా చెప్తారో ఒకసారి వినండి.
ఈ వీడియో 2021 నాటిదని సిట్ అధికారులు భావిస్తున్నారు.
సో మనం ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలుపెట్టామో ఈ వీడియో 2021 నాటిదని చెప్పేసి సిట్ అధికారులు భావిస్తున్నారని చెప్పేసి మళ్ళీ కొత్త డ్రామా. సో అంటే ఇప్పుడు 2024లో పంచిన డబ్బు 2021లో లెక్క పెట్టారు. దాన్ని దాచిపెట్టి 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 ఆ 2000 నోట్లనే 2024లో పంచారు, ప్రజలు తీసుకున్నారు అనేది ఈ ఎల్లో మీడియా వాళ్ళు చెప్పే ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏంటంటే ఆ వెంకటేష్ నాయుడు అనేవాడు ఎవడెవడితో ఫోటోలు తీసుకున్నాడో నేను చూపిస్తాను చూడండి. లైవ్ షోనేది లైవ్లో అందరికీ తెలిసేలాగా ఫోటోలు చూపిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఫోటో దిగినంత మాత్రాన లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఫేవర్ చేసినారని వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. ఎంతమంది ప్రముఖులతో ఫోటోలు తీసుకొని ఎంతమంది ప్రముఖుల పక్కన ఉన్నారో నేను ఒక్క ఫోటో చూపిస్తాను చూడండి, తర్వాత మీకే వాస్తవం తెలుస్తుంది. వెంకయ్య నాయుడుతో అదే వెంకటేష్ నాయుడు ఇప్పుడు ఏదో చిట్టా చెప్తున్నట్టున్నాడు. అందులో 1000 రూపాయల నోట్ల కట్టలు ఎన్ని ఉన్నాయి, 500 ఎన్ని ఉన్నాయి, 2000 ఎన్ని ఉన్నాయని వెంకయ్య నాయుడుకు చెప్తున్నాడు అని మనం అంటే ఇప్పుడు సబబుగా ఉంటుందా? ఇక్కడ చూస్తే చాలామంది ఎంపీలు ఉన్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ చౌదరి అనామకుడు, ఊరు పేరు లేనివాడు 3,50,000తో ఎందుకు గెలిచాడని ఇప్పుడు సోషల్ మీడియాలో కోడే కూస్తుంది. అందరికీ ఒకటే డౌట్, అనుమానం, మీనా మీనా జలతారు వీణా. ఒక మీనా అనే ఆఫీసర్ ఉన్నాడు, ఏది ఎలక్షన్ కమిషన్లో పనిచేశాడు. ఈ పెమ్మసాని చంద్రశేఖరు ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు, ఉన్న బలంగా 3.5 లక్షలతో గెలిచాడు, ఏంటి మతలబు అని చెప్పేసి అందరూ కూడా ఈ పెమ్మసాని చంద్రశేఖర్ని తెగ వైరల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అంటే ఇంకా తృణమూల్ కాంగ్రెస్ మహిళా ఎంపీ ఒకరు పార్లమెంటు సాక్షిగా ఏమన్నారంటే, ఆంధ్రప్రదేశ్లో ఒక నాయకుడికి ఈ ఈవీఎం స్కాములతో సంబంధం ఉంది, అతనే మొత్తం చేశాడు అంటే కొంతమంది సారాయి రమేష్ పేరు చెప్తుంటే కొంతమంది పెమ్మసాని చంద్రశేఖర్ చౌదరి పేరు చెప్తున్నారు. కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం ఒకటే, మీనా మీనా జలతారు వీణా.
మీనా మీనా జారిపోకు జానా అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది. ఎందుకు వస్తుందో నాకు తెలియదు. సో ఇక్కడ ఇతను భరత్ బాలకృష్ణ అల్లుడు, ఇతనే వెంకటేష్ నాయుడు, నోట్ల నాయుడు, ఇతను పెమ్మసాని చంద్రశేఖర్, ఇతను ఏదో పొరపాటున గెలిచిన వ్యక్తి, ఇతని పేరు పుట్ట మహేష్ యాదవ్ ఏదో ఉంది, ఇతను నాకు తెలియదు. సో బండారు దత్తాత్రేయతో వెంకటేష్ నాయుడు, రామ్మోహన్ నాయుడుతో వెంకటేష్ నాయుడు. సో కూటమిలోని అందరితో వెంకటేష్ నాయుడు ఫొటోస్ తీసుకున్నాడు, కలివిడిగా ఉన్నాడు, కలిసి తిరుగుతున్నారు. ఇంకొక ఫోటో కూడా చూపిస్తాను, కిషన్ రెడ్డితో వెంకటేష్ నాయుడు. మరి ఇంతమందితో పరిచయాలు ఎలా కలిగాయి? ఇంకా ఏదో ఒక నంద్యాల ఎస్పీ అంటే నార్త్ ఇండియన్, ఆయన పెళ్లికి కూడా మంత్రి ఫరూక్ వాళ్ళతో కలిసి, తెలుగుదేశం వాళ్ళతో కలిసి పెళ్లికి కూడా హాజరయ్యాడు ఈ వెంకటేష్ అన్నది అందరూ చెప్తున్నారు. ఇంకా మరి ఇంతమందితో కనెక్షన్ ఉంటే ఆ డబ్బు ఎవరిది? ఆ డబ్బు రామ్మోహన్ నాయుడుదా, లేకపోతే ఆ డబ్బు వెంకయ్య నాయుడుదా, లేకపోతే ఆ డబ్బు పెమ్మసాని చౌదరిదా, లేకపోతే గీతం చౌదరిదా? ఎవరిదా ఆ డబ్బు? కౌంట్ చేస్తున్నాడు. ఒక వీడియో వచ్చింది, వెంటనే దాన్ని ఎలా చూపించాలి? ఈయన ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో తీసుకున్నారంట, కాబట్టి ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడంట, కాబట్టి ఇతనే ఆ లిక్కర్ స్కామ్లో ఈ డబ్బులు దొరికాయి, అతనే కారణం అని చెప్పి చెప్తున్నారు. ఆ వీడియో ఎప్పుడుది? మళ్ళీ వాళ్ళే చెప్తారు 2021 నాటిది ఈ వీడియో అని చెప్పేసి. ఒకసారి ఏమో ఎలక్షన్స్లో పంచడానికి ఆ డబ్బునే వాడినారంటారు. ఏది నిజం అంటే నేను ఒకటి చెప్పాను, మీకు అర్థమైంది కదా, మొన్న ఒకసారి చెప్పాను. రష్యాకి యుక్రెయిన్కి యుద్ధం జరుగుతున్న జగన్కు షాక్ అని ఎందుకంటారంటే, ఎక్కడ ఏమి జరిగినా ఎవడో వీడియో తీసుకొని నోట్ల కట్టతో పట్టుబడ్డా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం. అక్కడికి సింగపూర్కి వెళితే మంగళవారం మాటలు చెప్తాడు ఈ నారా లోకేష్. ఏంటంటే మురళీకృష్ణ అనే అతను ఈమెయిల్స్ పంపించాడంట, వాళ్ళ నాన్న ఎంత కష్టపడినా కానీ పెట్టుబడులు ఆగిపోవడానికి కారణం మురళీకృష్ణ అంటాడు. ఆ మురళీకృష్ణ ఎవడరా నాయన అంటే, ఆ మురళీకృష్ణ చౌదరి తెలుగుదేశానికి 30 ఏళ్ళ నుంచి ఊడిగం చేసి ఎలక్షన్స్కు డబ్బులు పంపించి, ఆయనదేదో ఒక సాయి కార్తిక ఏదో సిటీ సెంటర్ ఏదో ఉంటుంది ఒక కాంప్లెక్స్, ప్రత్తిపాటి పుల్లారావు అతను కబ్జా చేయాలనుకున్న ఏదో ఇబ్బందులు గురి చేస్తూ ఒక 60 కోట్ల విలువైన ప్రాపర్టీ అంట, అది నాశనం అయిపోతే అతను పోరాడి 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 ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి తెలుగుదేశం పైన తిరుగుబాటు చేసి, తిరుగుబాటు బావుటా ఎగిరేసి ఆయనే మెయిల్స్ పంపించాడని చెప్పేసి డైరెక్ట్గా అతనే చెప్పుకున్నాడు. నేను మందు కొట్టి ఎవరికో ముగ్గురు నలుగురికి మెయిల్స్ పంపించా, ఎవరు పంపించానో నాకు తెలియదు అని చెప్పేసి. దాన్ని కూడా ఎట్లా లింక్ పెడతాడు నారా లోకేష్ వచ్చేసి ట్యూస్డేలో భాగంగా, ట్యూస్డే సారీ ట్యూస్డే అనకూడదు, నారా లోకేష్ అనకూడదు, ట్యూస్డేలో భాగంగా అది కూడా ఆ మురళీకృష్ణ చేత జగన్మోహన్ రెడ్డి గారే మెయిల్స్ రాయించారంట.
Muralikrishna అయిపోయింది, 11 కోట్లు అయిపోయింది, ఎవరో విజయానంద్ అయిపోయింది, Venkatesh Naidu అయిపోయింది. ఒక్కదాన్నైనా కాంక్రీట్గా ఇది అని చెప్పండి రా బాబు. పోనీ సిట్టు వాళ్ళు ఏదైనా వాళ్ళు చెప్తున్నారా అంటే ఈనాడులో మార్చి చెప్పిందే సిట్టు చెప్పిందని చెప్పేసి ఈనాడు వాడు రాస్తాడు. ఓకే ఓకే మేము అలా చెప్పావా అని చెప్పేసి తర్వాత సిట్టు వాళ్ళు అవునవునవును మేమే చెప్పాం మేమే చెప్పామంటారు. ఇంకా డ్రామాలో ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా ఏదైనా కొసమెరుకుంటే బాగుంటుంది అనుకున్నారా? ఒక అద్భుతమైన కొసమెరుపు కూడా ఉంది. తెలుగుదేశం ఎమ్మెల్యే కొంపలో కుంపట్లు పెట్టడానికి ఎలా రెడీ అవుతున్నాడో ఒక్కసారి చూడండి, అది చూసి ముగించేద్దాం.
ఆగస్టు 15వ తారీఖున ఆడతల్లులారా గుర్తుపెట్టుకోండి, ఇదివరకలాగా మన ఇంట్లో మన వాళ్ళు ఏమన్నా భర్త ఇసుక్కుంటేనో కొంచెం కసురుకుంటేనో ఎవరు పడాల్సిన బాధ్యత లేదు.
ఓ
హ్యాపీగా ఫ్రీ బస్ ఎక్కేసి పుట్టింటికి వెళ్ళిపోదాం. వాళ్ళే డబ్బులు ఛార్జీలు పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చి మనం మళ్ళీ తీసుకెళ్తారు. కాబట్టి మనం కొంచెం ధైర్యంగా భవిష్యత్తులో ఆగస్టు 15వ తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు అమల్లోకి వస్తుంది కాబట్టి.
సో భార్యాభర్తల మధ్యలో కొట్లాడుకోకుండా జాగ్రత్తగా ఉండి అనుకోకుండా భార్యాభర్తలు కొట్టుకుంటే భార్య ఏం చేయాల్సిన అవసరం లేదంట, పుసుక్కున బస్సు ఎక్కేసి పుట్టింటికి పోవాలంట. జిల్లా వరకే పరిమితం అని చెప్పారు, దానిపైన ఎటువంటి క్లారిటీ లేదు. సరే స్టేట్ వైడ్ ఇస్తారని అనుకుందాంలే ఈయన చెప్పిన దాన్ని బట్టి. ఇప్పుడు చాలా ఊర్లు బార్డర్స్లో ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్తాను, మా కర్నూలు జిల్లాలో కానీ మా అనంతపురం జిల్లాలో కానీ బార్డర్స్లో చాలామంది ఆ రాష్ట్రం వాళ్ళు ఈ రాష్ట్రంలోకి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి చేసుకుంటారు. ఇప్పుడు బళ్ళారి ఉంది, బళ్ళారిలో సగం మంది తెలుగులే, సగం మంది కాదు 70-80% తెలుగులే. బళ్ళారిలో పెళ్లి సంబంధాలు చేసుకున్న వాళ్ళు కర్నూలు డిస్టిక్లో ఉంటారు, కర్నూలు డిస్టిక్లో పెళ్లి సంబంధాలు చేసుకున్న వాళ్ళు బళ్ళారిలో ఉంటారు. ఇప్పుడు అటువంటి వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఫ్రీ బస్ ఎక్కి బార్డర్ దగ్గర దిగి ఒక బుట్టనో లేకపోతే ఒక బ్యాగ్ పట్టుకొని గొంతు కూర్చొని నా మొగుడు వస్తాడు నా మొగుడు వస్తాడని బార్డర్ దగ్గర చూడాలన్నా డౌట్ బా. ఇతని పేరు ఏందో నాకు తెలియదు, ఎవరెవరో కొత్త బొఫున్లు అంత వస్తున్నారు, ఏదో ఎమ్మెల్యే అంట, ఎవరో ఏమో నాకు తెలియదు, ఎమ్మెల్యే అంట. మన బాలరాజు లాగా ఇతను ఒక పాలరాజు ఉంటాడు, ఎవడో వీళ్ళంతా కమెడియన్స్ బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? బార్డర్లో గొంతు కూర్చొని వెయిట్ చేయాలన్నా నా మొగుడు ఎప్పుడు వస్తాడు, నన్ను ఇంటికి ఎప్పుడు తీసుకెళ్తాడని? ఇంకా ఆడవాళ్ళకి ఎందుకు, మగవాళ్ళకు కూడా ఫ్రీగా అయ్యింది ఏమి, ఆడవాళ్ళు ఒకరే ఏమి, మగవాళ్ళకు కూడా ఫ్రీగా ఇచ్చు కదా బస్సు ప్రయాణం. అమలు జరిగి ఇచ్చినప్పుడు తర్వాత మాట్లాడుకుందాం. కానీ భార్యాభర్తలు కొట్టుకోకుండా ఉండండి అని చెప్పాల్సింది పోయి కొట్టుకున్న వెంటనే తిట్టుకున్న వెంటనే బస్సు ఎక్కేసి పుట్టింటికి పో అని చెప్తున్నాడు. మళ్ళీ వాళ్ళు మగవాళ్ళు వచ్చేసి వాళ్ళు టికెట్ పెట్టుకుని వచ్చి వీళ్ళని తీసుకొస్తారంట. ఇటువంటి కామెడీలు ఇంకా ఎన్ని చూడాలన్నా అండి, చూస్తూనే ఉందాం, మనం ప్రజలకు చెప్తూనే ఉందాం. Hope you like this video. I will see you in my next video.